నెంబర్లు అది బుక్ రాసేస్తున్నారు.
నేను ఒక ఐదు పాయింట్లు చెప్తాను, అందరూ వినాలి జాగ్రత్తగాను. ఈరోజు మనం అందరూ కూడాను పాడేరు ఐటీడీఏ ప్రాంతంలో వచ్చి రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి వచ్చింది. దేనికోసం? మనకు ఉద్యోగ అవకాశాలు లేవు. మనం అందరూ కూడాను మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి అప్పుడు చదువు అందకపోయినా సరే కాలినడకతో ఒక ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి చదువుకొని, పల్లెటూరులో చదువుకొని సిటీలోకి వెళ్ళి డిగ్రీలు కానీ పీజీలు కానీ బీజీలు కానీ డైరెక్ట్గా చదవాలంటే లక్షలు ఖర్చు అవుతుంది.
పోలీస్ అమ్మా మీకే
మన అమ్మ నాన్న అందరూ కూడాను డబ్బున్నోళ్ళు కాదు, రైతులు ఎంతో కష్టపడి అప్పులు చేసి పనులు చేసుకుంటూ మనకు డబ్బులు ఇచ్చి చదివిస్తే సిటీకి వెళ్ళి చదువుకొని ఉద్యోగాలు వస్తాయని చెప్పి చదువుకున్నాం అందరూ కూడాను. తీరమా తీరము చూస్తే చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు లేకపోతే మనం ఏం చెయ్యాలి? మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆ మన ఊర్లో వెళ్ళి ఖాళీగా ఉంటే సిగ్గుచేటు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
నేను ఐటీడీఏలోనే ఉన్నాను, ఇంకా అవ్వలేదు,
ఇదే డిగ్రీలు ఇదే పీజీలు చదువుకున్నటువంటి సిటీకే చదువుకున్న యువతి యువకులందరూ కూడాను మారుమూల గ్రామంలో వచ్చి గంజాయికి బానిస అయిపోతున్నారు, తాగుడికి బానిస అయిపోతున్నారు.
టైం పడుతుంది. అవ్వచ్చు.
తర్వాత ఏంటి, ఆ ఖాళీగా రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇంతవరకు తీసుకొచ్చింది ఎవరని అడిగితే ప్రభుత్వాలని నేను చెప్పేసి అంటున్నాను. ఐటీడీఏ, ఐఏఎస్ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళందరూ కూడా మన ఆదివాసి మీద ప్రేమ చూపించడం లేదు. అందుకని చెప్పేసి మన పరిస్థితి అయిపోయింది. ఇంకోటి, నిన్న కాక మొన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఆదివాసుల పట్ల ప్రేమ చూపిస్తామంటున్నారు.
ఎలాగైనా గంజాయి అమ్ముకొని బతికేస్తారు. ఎలాగైనా గంజాయి అమ్ముకొని బతికేస్తారని ఎవరు
ఆదివాసులకైతే చెప్పులు ఇస్తారంట. ఎవరు కావాలి చెప్పులు? అని మామిడి పళ్ళు పంపిస్తారు. ఎవరు కావాలి మామిడి పళ్ళు? ఇంతలాగా అన్యాయం అయిపోతుంటే చట్టాలు హక్కులు కోల్పోతున్న ఉద్యోగాలు లేవని చెప్పి రోడ్డు మీద ఎక్కి యువతి యువకులంతా ధర్నాలు చేస్తూ ఉంటే ఆయనట మామిడి పళ్ళు చెప్పులు ఇస్తారంట. ఎవరు కావాలి డిప్యూటీ సీఎం గారు మీ చెప్పులు మామిడి పళ్ళు? మాకు ఉద్యోగ అవకాశాలు కావాలి, దమ్ముంటే మీరు ఉద్యోగాలు ఇచ్చి చూపించండి అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
ఎయ్ ఎయ్
ఒకటండి, మన అందరు కూడా చదువుకున్న తెలివైన యువతి యువకులం ఈ రోజు ఐటీడీఏకి వచ్చి మన మీద యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇప్పటికైనా సరే ఐటీడీఏ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మన బాధను అర్థం చేసుకొని మనకి ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వకపోతే ఈ రోజు ఓన్లీ చదువుకున్న యువతి యువకులు మాత్రం వచ్చి ఉద్యోగం చేస్తున్నాం.
మంది వస్తే ఐటీడీఏ కూడా ఇంకా అసౌరం ఉంటే ఎక్కి దూకేసి వెళ్ళిపోయి ఇంకా మొత్తం బ్లాక్ చేసేవచ్చు.
కానీ రేపటి నుండి ఇలా కాదు, ప్రతి గ్రామం నుండి ప్రతి ఊరు నుండి కూడాను యువతి యువకులు, విద్యార్థులు, విద్యార్థులు అందరూ కూడా, రైతులు, నాయకులు అందరూ కూడా కలిసి కట్టున వచ్చి ఈ ఐటీడీఏని కూడా కూల తీయడం కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉండమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నామండి.
ఆ మూల మొత్తం బ్లాక్ చేస్తే ఎలా ఉంటుంది అది? ఆ, ఊరు అది ఒక మరి అయినా ఒక రెండు దానికి సరిపోలేదు.
కావున మనం అందరూ కూడా ఐక్యతతో ప్రతి ఒక్కటి కూడా నాకెందుకు అనుకోకుండా మేమందరూ కూడాను మనందరికి బాధ్యత ఉంది.
అవునా? అది కొంచెం తక్కువేసారు. మరి నారెక్క అయిపోయింది కానీ ఇంకా ఉండిపోదు.
మనం అందరూ కూడాను ఐక్యంగా పోరాటం అయితేనే మనకున్నటువంటి హక్కుల్ని
అదేదో లాస్ట్ మిగిలితే ఉన్నానులే అనేసి ఇప్పుడు మరి అక్కడ
అసలు తిరగడానికి టైం అయింది.
తెచ్చుకోగలుగుతాం. ఒకటండి, భారతదేశంలో చూసుకున్నట్టయితే ప్రతి ప్రతి కేసులోడు కూడాను ఎస్టీ రిజర్వేషన్ మీద పడి ఏడుస్తున్నారు.
మనకు అప్పుడు
కానీ మనం ఎవరి రిజర్వేషన్ కోసం కొట్టుకోవడం లేదండి. మనకున్న చట్టాలు హక్కుల్ని కాపాడమని చెప్పేసి మన గవర్నమెంట్కి అడుగుతున్నాం.
ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు నా ఏజ్కి అలాగే ఉంది. మీ ఏజ్కి అంటే పెద్ద పోతే పోతే ఇప్పుడు ఇప్పుడు సాధించేస్తాం విజయం అనుకున్నామంటే ఏది ఏది ఉండదు.
కానీ మనకు కొత్తగా చట్టాలు ఏమి తీసుకొచ్చి మనం అడగట్లేదండి. ఇది కూడా చేయడానికి ప్రభుత్వానికి ఏమైందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా.
అందరు ముప్పాయిలు వీళ్ళంతా
ఖచ్చితంగా ఎప్పటి భారత రాజ్యాంగము అమలైన నుండి ఎప్పటి నుండో ఉన్న చట్టాల హక్కుల్ని అదే కాపాడండి, దాన్ని కొనసాగించండి అని చెప్పేసి మనం అడుగుతున్నాం.
లాగా.
కానీ కొత్తగా చట్టాలు అడగట్లేదు కదా. ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత ముందు వరకే చేస్తుంది? మనకు ఐటీడీఏ కేవలం మన ఏజెన్సీ కోసం ఐటీడీఏ ఉంటది. అయినప్పటికీ ఐటీడీఏలో ఉన్నటువంటి అధికారులు ఎందుకు ఇంత మొండి వైఖరి చేస్తున్నారు? అసలు మనం ఐటీడీఏ కలవడానికి మనం వంద మంది వెయ్యి మంది కూడా వెళ్ళి కలవచ్చు.
ఇట్టండి మరి మీరు.
అలాంటిది మనం ఐటీడీఏ లోనికి వెళ్తామంటే ఈ పోలీసు వైఖరి ఎందుకు మనకు అడ్డుకుంటుందని చెప్పేసి నేను అడుగుతున్నాను. మన ఐటీడీఏకి మనం వెళ్ళకపోతే గిరిజనేతలు వస్తే పోలీసులు పంపిస్తారు లోనికి, ఉద్యోగాలు లోన్ పంపిస్తారా? ఐటీడీఏ ఎవరిది మందే కదా, మనకే ఇవ్వాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. కావున మనం అందరూ కూడా రేపటి నుండి ఇంకొక పది రోజుల్లో రిజల్ట్ వస్తుంది.
అని నువ్వు మాట్లాడరా?
కానీ మనం అందరూ కూడా ఇప్పటి నుండే గట్టిగా స్ట్రాంగ్ గా పోరాటం
నువ్వు మాట్లాడరా?
సార్ తను మాట్లాడు, పలస పడిపోతున్నాడు.
చేయకపోతే మనం ఇంకా చనిపోయినట్టే అని చెప్పేసి నేను అంటున్నాను.
మెయిన్ మెయిన్ సార్ మాట్లాడుతారు.
నాకైతే పడిచిపోతానా?
కావున మీరందరూ కూడా అందరూ కలిసికట్టు పోరాటం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
చేసేపటి
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మనకి కార్యక్రమం అయిపోయిన తర్వాత
ఏది నవ్వేస్తారుగా.
అలా ఏం లేదు కానీ ఎక్కువసేపు అందరూ మాట్లాడుతుంటే మీకు తల కళ్ళు తిరిగి పడిపోతారు
ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోవద్దండి. అందరూ కూడా మనకు అక్కడ
అదే మరి.
చూస్తున్నాను.
జిఎస్ ఆఫీస్ దగ్గర వస్తే మనం మండల కమిటీలు వేసుకునే అవకాశం ఉంది కానీ మనం చేసుకుని వెళ్దాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి వచ్చాం, కూర్చున్నాం, వెళ్ళిపోయామనుకో రేపు పొద్దున మళ్ళీ ఇలానే ఉండిపోతాం. కావున మనం ఒక కమిటీ వేసుకొని గ్రామ లెవెల్ నుండి మనం అందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పేసి పోరాటాన్ని పోరాడి పోరాడి
అని నువ్వు హుకుంపేట మండలం. రా.
భుజం తట్టు అర్థమైపోతుంది, భుజం తట్టు అర్థమైపోతుంది.
సాధించేంత వరకు కూడాను చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.